బ్రాహ్మిన్ అసోసియేషన్ ఆఫ్ Texas ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్, బ్లడ్ డొనేషన్ డ్రైవ్ టెక్సాస్లో నిర్వహించారు. వందల మంది కార్యక్రమంలో పాల్గొన్నారని ఈ సందర్భంగా సపోర్ట్ చేసిన డాక్టర్స్కి, వాలంటీర్స్కి నిర్వాహకులు అభినందనలు తెలిపారు.
నమస్కారం అండి. మన బ్రాహ్మిన్ అసోసియేషన్ ఆఫ్ Texas తరఫున ఈరోజు health camp and blood donation drive conduct చేసాము ఈరోజు. And we had a very great response. చాలామంది వచ్చారు అండ్ మన డాక్టర్లు కూడా చాలామంది ఈ ఈవెంట్కి పార్టిసిపేట్ చేసి వాళ్ళ సపోర్ట్ మాకు ఇచ్చారు. And overall it was like a helpful and a very noble cause that we are doing to the community, and we thank everyone.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుకుమార్ పిస్పాటి. బ్రాహ్మిన్ అసోసియేషన్ ఆఫ్ Texas తరఫున ఈ రోజున మనము health camp and blood donation drive conduct చేశాము ఇక్కడ ఫ్రిస్కో టెక్సస్లో. ఈరోజు రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ చాలామంది వచ్చి ఈ సర్వీస్ ఉపయోగించుకున్నారు. అట్ the same time మాకు ఈ ప్రోగ్రామ్కి సహకరించిన ఈ ప్రముఖ డాక్టర్లందరూ, ఇక్కడ డిఎఫ్డబ్ల్యూ మెట్రోప్లెక్స్లో ఉన్న డాక్టర్లందరూ చాలామంది ముందుకొచ్చి ఈ రోజున మాకు సహకరించి ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించగలిగాం మేము వాళ్ళ సపోర్ట్ వల్ల.
హలో అండి, నా పేరు వెంకట్ మూలికుట్ల, బ్రాహ్మణ్ అసోసియేషన్ ఆఫ్ టెక్సస్కి ఈ సంవత్సరం జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. అయితే ఈరోజు మా వన్ ఆఫ్ the service ప్రాజెక్ట్స్లో భాగంగా ఈ యొక్క హెల్త్ క్యాంప్ మరియు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే నిర్వహించామో ఇది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దాదాపు 25 మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అలానే మనకి వందలాది మంది వచ్చి ఈ యొక్క సదుపాయాన్ని పెద్దలు, పిన్నలు అందరూ ఇక్కడున్న డాలస్ మెట్రోప్లెక్స్లో వారు దీన్ని ఉపయోగించుకున్నారు. ఇది చాలా చక్కగా ఉపయోగపడిందని వారు చెప్పడం జరిగింది. అలానే దీనికి ఈ సహకరించిన సహ డాక్టర్స్, అలానే వాలంటీర్స్, యంగ్స్టర్స్, అలానే మా జీబీ బృందం ఎవరైతే ఉన్నారో గవర్నింగ్ బోర్డు బృందం, వీరందరికీ చాలా హర్షధ్వనాలు. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం, మొదటిసారి చేయడం జరిగింది, చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.